తెలుగు చిత్ర పరిశ్రమలో నటవారసులుగా ఎంతోమంది హీరోలుగా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఇరవై తొమ్మిది ఆగస్టు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అక్కినేని వారసుడుగా నాగార్జున నైన్టీన్ ఎయిటీ సిక్స్లో విక్రమ్ సినిమాతో అడుగులు వేశాడు. నటవారసులలో కొంతమంది మాత్రమే అభిమానుల గుండెల్లో గుడి కట్టుకున్నారు. తనదైన నటనతో మన్మధునిగా నిలిచాడు. నిర్మాతగా, టీవీ వ్యాఖ్యాతగా, వ్యాపారవేత్తగా ఎదిగాడు. అతని వ్యక్తిగత జీవితంలో తొంగి చూస్తే మొదటి పెళ్లి స్టార్ ప్రొడ్యూసర్, మూవీ మొఘలైన దగ్గుబాటి రామానాయుడు కూతురు లక్ష్మితో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో పెళ్లి జరిగింది. వారి కుమారుడే నాగ చైతన్య. వారిద్దరి మధ్య అభిప్రాయ భేదాలతో నైన్టీన్ నైంటీలో విడిపోయాడు. నైన్టీన్ నైంటీ టూలో హీరోయిన్ అమలను పెళ్లి చేసుకొని అతను పుట్టిన సంతానమే అఖిల్. నాగ చైతన్య కూడా తెలుగు సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. అలాగానే అఖిల్ కూడా తెలుగు సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. నాగార్జున కుటుంబానికి మరియు స్టార్ ప్రొడ్యూసర్ అయిన దగ్గుబాటి రామానాయుడు కుటుంబానికి కూడా ఇప్పటికీ వారి రెండు కుటుంబాల మధ్యన సంబంధాలు బాగానే నడుస్తున్నాయి.